ప్రజలకు అందరికీ కూడా నమస్కారం సో గడిచిన ఇరవై నాలుగు గంటలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు సుమారుగా ఆల్మోస్ట్ అన్ని మండలాలలో కూడా మనకి నమోదు కావడం జరిగింది అదేవిధంగా రానున్న నలభై ఎనిమిది గంటలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు మన జిల్లా వ్యాప్తంగా కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి సో మెదక్కి ప్రజలకి అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే అత్యవసరం అయితే తప్పితే ఎవ్వరు కూడా దయచేసి బయటికి రావద్దు ఎక్కడైతే చెరువుల దగ్గర చెరువులు కొన్ని బ్రీచ్ అయిన ఛాన్సెస్ ఉన్న దగ్గర గండి పడిన దగ్గర చెరువుల దగ్గర ఎక్కడ కూడా నివాసం లో లైంగ్ ఏరియాస్ ఉంటే వాళ్ళందరూ కూడా కొద్దిగా హై లెవెల్ ఏరియాస్కి కూడా వెళ్ళాలనేసి కొద్దిగా ఆ లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఎత్తున్న ప్రాంతాలకు వెళ్ళాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సో అదేవిధంగా ఏమన్నా అపాయాలు ఏమైనా ఉంటే కనుక మన కలెక్టరేట్ టోల్ ఫ్రీ కలెక్టరేట్ హెల్ప్ లైన్ నెంబరు నైన్ త్రీ నైన్ వన్ నైన్ ఫోర్ డబల్ టూ ఫైవ్ ఫోర్ కన్నా లేకపోతే పోలీస్ కంట్రోల్ రూమ్ కన్నా కాల్ చేసినట్టయితే మీకు ఏమైనా హెల్ప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఎవరు కూడా అవసరం లేకపోతే బయట తిరగద్దు ఆ లో లోతట్టు రోడ్లు కాజ్వేలు కల్వట్లని దాటాలనేసి ప్రవహిస్తున్న నీళ్ళని దాటాలని దయచేసి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము సో అందరూ కూడా క్షేమంగా ఇంట్లోనే ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము సో ట్వంటీ ఎయిత్ రోజు అంటే రేపటి రోజు అన్ని స్కూల్స్ కాలేజెస్ ప్లస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ కూడా మనము హాలిడే ప్రకటించడం జరిగింది సో దయచేసి పిల్లలను ఎవరిని కూడా బయటికి పంపించని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పెద్దవాళ్ళు కూడా అవసరమైతే అత్యవసరం అయితే తప్పితే ఎవరు కూడా బయటికి రావద్దు ఎవరికైనా ఏమైనా ఉంటే కనుక మేము చెప్పినట్టు ఈ కంట్రో కలెక్టరేట్ కంట్రోల్ రూమ్కి కానీ పోలీస్ కంట్రోల్ రూమ్కి కానీ తెలియజేయాలనేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సో మన టీమ్స్ అందరూ కూడా అందరూ డిప్లాయ్ చేసి ఉన్నారు సో అనుక్షణం కూడా ప్రజలకు ఏమైనా అపాయం వస్తే కూడా కాపాడడానికి అందరు టీమ్స్ కూడా రెడీగా ఉన్నారు బట్ స్వేయరక్షణ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను సింగూర్ సింగూర్ ప్రాజెక్ట్ నుంచి మనకు ఏదైతే వరద వస్తూ ఉందో మంజీరా పర్యాటక ప్రాంతాల వాళ్ళు కానివ్వండి హల్దీవాగ పర్యాటక ప్రాంతాల వాళ్ళు కానివ్వండి హవేలిగ్గు మండలి మొత్తము రామాయణపేట మండలి మొత్తము పాపానపేట మండలి మొత్తము అదేవిధంగా మనకి పోచారం ప్రాజెక్ట్ నుంచి వస్తున్న వరద కానివ్వండి సో వీటన్ని పర్యాటక ప్రాంతాలు ఉన్న విలేజెస్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ అండి